Hi friends, welcome back. Last ఎపిసోడ్లో స్టాక్ ధరలు ఎందుకు అటూ ఇటూ కదులుతాయో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అసలు ఈ స్టాక్స్ని ఎక్కడ కొంటారో, ఎక్కడ అమ్ముతారో చూద్దాం. అదే స్టాక్ మార్కెట్ అంటే ఏమిటో తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే స్టాక్ మార్కెట్ ఒక ప్లేస్. ఒకప్పుడు నిజంగానే బిల్డింగ్లుండేవి, జనాలు అరుస్తూ కొనేవాళ్లు, అమ్మేవాళ్లు. ఇప్పుడంతా ఆన్లైన్లోనే జరుగుతోంది. ఇదొక పెద్ద డిజిటల్ మార్కెట్ లాంటిది. ఇక్కడ బయ్యర్స్ అంటే కొనేవాళ్లు, సెల్లర్స్ అంటే అమ్మేవాళ్లు. వీళ్లందరూ కలిసి కంపెనీల షేర్లను ట్రేడ్ చేస్తారు, అంటే కొంటారు, అమ్ముతారు. దీనికోసం మనకు ఒక స్పెషల్ అకౌంట్ కావాలి. దాన్ని బ్రోకరేజ్ అకౌంట్ అంటారు. ఇది మీ నార్మల్ బ్యాంక్ అకౌంట్ లాంటిదే అనుకోండి. కాకపోతే ఇక్కడ మీరు స్టాక్స్ని కొంటారు, అమ్ముతారు. చాలా రకాల బ్రోకరేజ్ యాప్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, జెరోధా, గ్రో లాంటివి. ఇక ఈ స్టాక్ మార్కెట్లో కొన్ని పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉంటారు. వాళ్లని స్టాక్ ఎక్స్చేంజ్లు అంటారు. మన ఇండియాలో మెయిన్గా రెండున్నాయి. ఒకటి బీఎస్ఈ, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఇంకోటి ఎన్ఎస్ఈ, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ఇవి ఈ మొత్తం కొనుగోళ్లు, అమ్మకాలు జరిగే మెయిన్ ప్లాట్ఫామ్స్ అనుకోవచ్చు. ప్రతి కంపెనీకి స్టాక్ మార్కెట్లో ఒక ప్రత్యేకమైన పేరుంటుంది. దాన్నే టిక్కర్ సింబల్ అంటారు. ఇది షార్ట్ ఫామ్ లాంటిది. ఉదాహరణకు ఇన్ఫోసిస్ని ఐఎన్ఎఫ్ఐ అని పిలుస్తారు. రిలయన్స్ ఇండస్ట్రీస్కి ఆర్ఐఎల్ అని ఉంటుంది. ఈ టిక్కర్ సింబల్ చూస్తే ఏ కంపెనీ స్టాక్ అని ఈజీగా గుర్తుపట్టొచ్చు. సో స్టాక్ మార్కెట్ అంటే ఒక డిజిటల్ ప్లేస్. ఇక్కడ మనం బ్రోకరేజ్ అకౌంట్ ద్వారా కంపెనీల షేర్లను కొంటాం, అమ్ముతాం. ఈ ప్రాసెస్ మొత్తం స్టాక్ ఎక్స్చేంజిల ద్వారా జరుగుతుంది. ప్రతి కంపెనీకి ఒక టిక్కర్ సింబల్ ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. ఒకే స్టాక్లో పెట్టాలా, లేకపోతే ఇంకా వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయా అని చూద్దాం. అప్పటి వరకు స్టే ట్యూన్డ్.